నమస్కారం. దక్షిణ భారతదేశ చరిత్రలో కాకతీయ సామ్రాజ్యం గురించి మనం చాలా విన్నాం. వాళ్ల కళ, సాహిత్యం, గొప్ప గొప్ప కట్టడాలు, మరీ ముఖ్యంగా రాణి రుద్రమదేవి లాంటి వీరవనితల గురించి మనందరికీ తెలుసు. అయితే ఇంతటి మహోన్నత సామ్రాజ్యం వెనుక ఉన్న అసలైన శక్తి ఏంటి? అదే వాళ్ల అడ్మినిస్ట్రేషన్, వాళ్ల పరిపాలనా దక్షత. ఈరోజు మనం కాకతీయులు ఏర్పాటు చేసుకున్న ఆ అద్భుతమైన, పటిష్టమైన పరిపాలనా వ్యవస్థ గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. పదండి, మొదలు పెడదాం. అసలు విశ్లేషణలోకి వెళ్లే ముందే ఒక ఇంట్రెస్టింగ్ విషయం చూడండి. కాకతీయుల పరిపాలన అనేది ఎంత సంక్లిష్టమైనదో తెలుసా? దానిమీద పెద్ద పెద్ద చరిత్రకారుల మధ్య ఒక పెద్ద చర్చే నడిచింది. బర్టన్స్టీన్ ఏమన్నారంటే, ఇది సెగ్మెంటరీ స్టేట్ అని. అంటే పేరుకు కేంద్రంలో రాజున్నా అసలు పవరంతా చిన్న చిన్న ప్రాంతీయ నాయకుల చేతుల్లో ఉండేదని ఆయన వాదన. కాని రొమీలా థాపర్ లాంటి వాళ్లు దీని ఒప్పుకోలేదు. వాళ్లేమన్నారంటే ఇది మెట్రోపాలిటన్ సిస్టమ్ అని. అంటే పాలన మొత్తం ప్రధాన నగరాల నుంచే చాలా స్ట్రాంగ్ కంట్రోల్ ఉండేదని వాళ్లు చెప్పారు. చూశారా, ఈ భిన్నమైన అభిప్రాయాలే వాళ్ల సిస్టమ్ ఎంత లోతైనదో మనకు చెప్తున్నాయి. సరే, ఈ విశ్లేషణలో మనం ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఫాలో అవుదాం. ఫస్ట్, కాకతీయ పాలనకు ఫౌండేషన్ లాంటి సిద్ధాంతాలేంటో చూస్తాం. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ల కింద ఉన్న సామంతుల సిస్టమ్ ఎలా పనిచేసిందో అర్థం చేసుకుంటాం. నెక్స్ట్, ఇంత పెద్ద రాజ్యాన్ని చిన్న చిన్న యూనిట్లుగా ఎలా విభజించారో చూద్దాం. నాలుగోది చాలా ముఖ్యమైనది, వాళ్ల అడ్మినిస్ట్రేషన్కి హైలైట్ అయిన ఆయగార్ వ్యవస్థ గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇక ఫైనల్గా వాళ్ల పాలన మనకు వదిలివెళ్లిన వారసత్వమేంటో తెలుసుకుంటాం.
ఓకే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఏ గొప్ప నిర్మాణానికైనా ఒక బలమైన ఫిలాసాఫికల్ బేస్ ఉంటుంది కదా. మరి కాకతీయులు తమ పాలనను ఏ సూత్రాలు, ఏ గ్రంథాల ఆధారంగా నిర్మించుకున్నారో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా అంటే చాలా కీలకమైన పాయింట్. కాకతీయులు సప్తాంగ సిద్ధాంతం అనే ఒక గొప్ప కాన్సెప్ట్ని ఫాలో అయ్యారు. అంటే ఏంటంటే, రాజ్యం అనేది ఒక మనిషి శరీరం లాంటిది. దానికి 7 ముఖ్యమైన అంగాలు, అంటే 7 అవయవాలు ఉంటాయి. అవే రాజు, మంత్రి, జనపదం అంటే ప్రజలు భూభాగం, దుర్గం అంటే కోట, కోశం అంటే ట్రెజరీ, దండం అంటే సైన్యం, ఇక చివరిగా మిత్రులు. ఈ 7 సరిగ్గా పనిచేస్తేనే రాజ్యం హెల్దీగా ఉంటుంది. ఈ ఐడియా ఏం చెప్తోందంటే, పవరంతా ఒక్కరి చేతిలో ఉండదు, సిస్టంలోని ప్రతి భాగం ఇంపార్టెంటే అని. కాకతీయుల పాలన ఏదో గాలివాటం కాదు, పక్కా ప్లానింగ్తో సాగింది. దానికి గైడ్ బుక్స్ లాంటివే ఈ గ్రంథాలు. స్వయంగా రాజు రుద్రదేవుడు రాసిన నీతిసారం, ఇంకా గణపతిదేవుని గజసాహిని అయిన శివదేవయ్య రాసిన పురుషార్థసారం లాంటివి ధర్మబద్ధమైన పాలనకు రూల్ బుక్స్లా పనిచేశాయి. అంతేకాదు, మడికి సింగన రాసిన సకల నీతి సమ్మతము, మనందరికీ తెలిసిన బద్దన రాసిన నీతిశాస్త్ర ముక్తావళి లాంటివి కూడా కాకతీయ పాలకులకు పొలిటికల్ గైడ్స్గా నిలిచాయన్నమాట. రైట్, ఇప్పుడు మనం రెండో విభాగానికొచ్చేశాం. ఇక్కడ సామ్రాజ్యం టాప్ లెవెల్లో పవర్ స్ట్రక్చర్ ఎలా ఉండేదో చూద్దాం. అంటే రాజు, ఆయన కింద ఉన్న ఆఫీసర్లు, ఈ మొత్తం నిర్మాణం ఎలా ఉండేదో విశ్లేషిద్దాం. ఈ స్లైడ్లో ఉన్న విషయం చూడండి. ఇది కాకతీయుల క్యారెక్టర్ని చూపిస్తోంది. వాళ్ళు చక్రవర్తులు, సర్వాధికారులు. అయినా సరే మహారాజాధిరాజు లాంటి పెద్ద పెద్ద ఆడంబరమైన బిరుదులు పెట్టుకోలేదు. వాళ్ల మూలాల్ని గుర్తుంచుకుంటూ మహామండలేశ్వర లాంటి సింపుల్ టైటిల్స్నే వాడారు. అంటే వాళ్లకు తెలుసు, అధికారమనేది బిరుదుల్లో కాదు, పాలనలో ఉంటుందని. ఇది వాళ్ల కాన్ఫిడెన్స్ని చూపిస్తుంది. వాళ్ల సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ఎంత ఆర్గనైజ్డ్గా ఉండేదో చెప్పడానికి ఈ నంబర్ ఒక్కటి చాలు, 72. రాజ్యంలో పరిపాలనను 72 డిపార్ట్మెంట్లుగా, అంటే నియోగాలుగా విభజించారు. ఊహించుకోండి, ఇప్పటి మన ప్రభుత్వంలో ఉన్న మినిస్ట్రీస్ లాగా అన్నమాట. Agriculture, trade, army, taxes, justice, ఇలా ప్రతి రంగానికి ఒక స్పెషల్ నియోగం ఉండేది. ఇది వాళ్ళ పాలనలో ఎంత డీటెయిల్డ్ ప్లానింగ్ ఉందో చూపిస్తోంది. మరి ఈ 72 డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసేది ఎవరు? ఆ పోస్టే బహత్తర్ నియోగాధిపతి. బహత్తర్ అంటే 72. ఈ 72 నియోగాల హెడ్స్ అందర్నీ సూపర్వైజ్ చేసే టాప్ ఆఫీసర్ ఈయన. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటి క్యాబినెట్ సెక్రటరీ లేదా చీఫ్ సెక్రటరీ లాంటి చాలా పవర్ఫుల్ రోల్ అన్నమాట. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం ఈయన కంట్రోల్లో ఉండేది. సరే, ఇప్పుడు మనం మూడో విభాగానికి వచ్చాం. ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని, ఇన్ని డిపార్ట్మెంట్లను కేవలం రాజధాని నుంచే కంట్రోల్ చేయడం కష్టం కదా. అందుకే వాళ్లు తమ రాజ్యాన్ని అడ్మినిస్ట్రేషన్కి వీలుగా ఎలా చిన్న చిన్న భాగాలుగా విభజించారో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే మనకు వాళ్ల అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ ఒక పిరమిడ్ లాగా క్లియర్గా కనిపిస్తుంది. టాప్లో రాజ్యం, దాని కింద కొన్ని నాడులు అంటే ప్రావిన్స్లు, వాటి కింద స్థలంలు అంటే డిస్ట్రిక్ట్స్ లాంటివి, ఇక అందరికంటే కింద ఫౌండేషన్లాగా గ్రామం. ఈ క్లియర్ హైరార్కీ వల్ల ఏమైందంటే రాజు ఇచ్చే ఆర్డర్స్ పైనుంచి కిందకి చాలా స్పీడ్గా వెళ్లేవి. అలాగే కింద స్థాయిలో ప్రజల సమస్యలు పైకి ఈజీగా చేరేవి. ఇదొక సూపర్ ఎఫిషియెంట్ కమ్యూనికేషన్ ఛానల్ అన్నమాట. ఇందాక మనం స్థలమని చూశాం కదా, దాని గురించి మరికొన్ని వివరాలు. సాధారణంగా ఒక స్థలం కిందికి ఒక 10 నుంచి 24 గ్రామాలు వచ్చేవి. దీనికి చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. మనకు దొరికిన వరంగల్లు శాసనాల్లోనే అనుమకొండ, ఓరుగల్లు లాంటి ప్రాంతాలను ఒక్కో స్థలంగా రికార్డ్ చేశారు. అంటే ఈ విభజన కేవలం పుస్తకాల్లో రాసుకున్నది కాదు, చాలా పక్కాగా ఆచరణలో పెట్టారని దీనివల్ల మనకు అర్థమవుతోంది. ఓకే, ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి, నాలుగవ విభాగానికొచ్చాం. కాకతీయ పరిపాలన వ్యవస్థకే గుండెకాయ లాంటిది వాళ్ల గ్రామ పాలన. దాని పేరే ఆయగార్ వ్యవస్థ.
ఇది ఆ రాజ్యం మొత్తానికి అసలైన ఇంజిన్ అని చెప్పొచ్చు. దీని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అసలు ఏంటి ఆయగార్ సిస్టమ్? సింపుల్గా చెప్పాలంటే ప్రతి ఊర్లో 12 మంది ప్రొఫెషనల్స్ ఉండేవారు. వీళ్లందర్నీ కలిపి ఆయగార్లు అనేవాళ్లు. ఈ ఉద్యోగాలు వంశపారంపర్యంగా వచ్చేవి. మరి వీళ్లకి శాలరీ ఏంటి? డబ్బులు కాదు, వాళ్లకు ట్యాక్స్ ఫ్రీ ల్యాండ్ ఇచ్చేవాళ్లు. దాన్ని మిరాసి అనేవాళ్లు. అంతేకాదు, వాళ్లు ఊరి జనానికి చేసే సర్వీసులకు బదులుగా పండిన పంటలో కొంత షేర్ తీసుకునేవాళ్లు. దాన్ని మేరా అనేవాళ్లు. ఈ సిస్టమ్ వల్ల ప్రతి గ్రామం ఒక సెల్ఫ్ సఫిషియెంట్ యూనిట్గా తయారయ్యింది. ఈ 12 మంది ఆయగార్లను మనం మూడు గ్రూపులుగా చూడొచ్చు. 1 అడ్మినిస్ట్రేటర్స్, 2 సర్వీస్ ప్రొవైడర్స్, 3 artisans. First administrators కరణం. ఈయన విలేజ్ అకౌంటెంట్, ల్యాండ్ రికార్డ్స్ అన్నీ ఈయనే చూసేవాడు. రెడ్డి, ఈయనే గ్రామ పెద్ద, కరణం రికార్డుల బేస్ మీద ట్యాక్స్ కలెక్ట్ చేసేవాడు. తలారి, గ్రామ పోలీస్ అన్మాట. తర్వాత సర్వీస్ కేటగిరీ. ఊరిలో పూజలు, శుభకార్యాలు చేసే పురోహితుడు, హెయిర్ కటింగ్ చేసే మంగలి, బట్టలుతికే చాకలి. ఇక ఫైనల్గా ఊరికి కావలసిన వస్తువులు, పనులు చేసే ఆర్టిజన్స్. నాగళ్ళు, పనిముట్లు చేసే కమ్మలి, కుండలు చేసే కుమ్మరి, బంగారం పనులు చేసే కంసాలి, చెక్క పనులు చేసే వడ్రంగి, తోలు వస్తువులు చేసే చర్మకార. ఇక చివరగా వెట్టి. వీళ్లు గ్రామానికి అవసరమైనప్పుడు ఉచితంగా శ్రమదానం చేసేవాళ్లు. చూసారా ఎంత అద్భుతమైన వ్యవస్థో! గ్రామ ప్రజలకు కావలసిన అన్ని సేవలు గ్రామంలోనే దొరికేవి. రైట్, ఇక మనం మన విశ్లేషణలో లాస్ట్ పార్ట్కి, ఐదో విభాగానికి వచ్చేశాం. కాకతీయ సామ్రాజ్యం అంతమైపోయింది, కాని వాళ్ల పరిపాలనా విధానం మనకు కొన్ని శాశ్వతమైన ఆవిష్కరణలను ఇచ్చింది. అవేంటో, వాళ్ల లెగసీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
కాకతీయులు కేవలం అడ్మినిస్ట్రేషన్లోనే కాదు, పొలిటికల్ ట్రెడిషన్స్లో కూడా కొన్ని విప్లవాత్మకమైన పనులు చేశారు. ఆ రోజుల్లో ఊహించడం కూడా కష్టమైన ఒక పనిచేసి చూపించారు. అదే ఒక మహిళను, రాణి రుద్రమదేవిని సింహాసనమెక్కించి ఆమె ఒక సక్సెస్ఫుల్ రూలర్ అని నిరూపించారు. అంతేకాదు, దత్తత తీసుకున్న కొడుకుకు, అంటే రెండవ ప్రతాపరుద్రుడికి రాజ్యాధికారం ఇవ్వడం కూడా అప్పటి సంప్రదాయాలకు పూర్తి విరుద్ధం. దీన్ని బట్టి వాళ్లు వంశం కంటే అర్హతకు, రాజ్య స్థిరత్వానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో అర్థం చేసుకోవచ్చు.
ఒక సిస్టమ్ ఎంత సక్సెస్ అయిందో చెప్పడానికి బెస్ట్ మెజర్ ఏంటంటే అది ఎంతకాలం కొనసాగింది అనేది. ఆ లెక్కన చూస్తే అయగార్ సిస్టమ్ ఒక సూపర్ హిట్. ఈ వ్యవస్థ ఎంత ఎఫెక్టివ్గా పనిచేసిందంటే కాకతీయుల తర్వాత వచ్చిన కుతుబ్షాహీ సుల్తానులు కూడా దాన్ని మార్చకుండా అప్పుడే తీసుకున్నారు. వాళ్లు దానికి బారా బలవంతు సిస్టమ్ అని పేరు పెట్టారు. బారా అంటే హిందీలో 12. కాకతీయుల తెలివికి, వాళ్ల అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్కి ఇంతకంటే పెద్ద సర్టిఫికెట్ ఏముంటుంది? సరే, మన ఈ విశ్లేషణను ఒక పెద్ద ప్రశ్నతో ముగిద్దాం. కాకతీయుల పరిపాలన, మరీ ముఖ్యంగా గ్రామస్థాయిలో ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఢిల్లీ సుల్తానుల దండయాత్రల ముందు ఆ మహాసామ్రాజ్యం ఎందుకు కూలిపోయింది?
కారణం కేవలం బయట శత్రువుల బలమేనా, లేకపోతే ఇంత గొప్పగా కనిపించే ఈ సిస్టంలోనే ఏవైనా లోపాలున్నాయా? దీని గురించి ఆలోచించండి. ఈ